మొత్తం మన ఉపేంద్ర గురించి చేయమని చెప్పండి.
విజయనగరం పట్టణంలో శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి పండగ సందర్భంగా ప్రకాశం పార్క్ ఎదురుగా ఎంపీ సుధారాణి మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు ఎంపీ గౌరేశ్వరరావు ఆధ్వర్యంలో అమ్మవారి సిరిమానోత్సవాన్ని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు పులిహార, వాటర్ ప్యాకెట్స్ అందజేయడం జరిగింది.
నా దేవుడన్నా,
లేదమ్మా.
నా దేవుడన్నా.
ఈరోజు శ్రీ పైడితల్లి పండుగ సందర్భంగా సుధారాణి మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు ఎంపీ ఈశ్వరరావు, సెక్రటరీ ఉపేంద్ర కుమార్, ట్రెజరర్ శిరీష వాళ్ళ ఆధ్వర్యంలో అమ్మవారి పండుగ సందర్భంగా వచ్చిన భక్తులకి పులిహోరలు అందరికి కూడా ఇవ్వడం జరిగింది. సుమారు ఆరు వందల పులిహోర ప్యాకెట్లు, అలాగే వాటర్ ప్యాకెట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఇంతకుముందు కూడా ట్రస్ట్ ద్వారా చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఈరోజు అమ్మవారి పండుగకి వచ్చిన భక్తులందరికీ కూడా.